ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా మా ప్రియతమ నాయకుడు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఇరుపులపాయలో మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజులు బస్సు యాత్రను ప్రచారంలో భాగంగా నిర్వహిస్తూ ఉన్నాడు ఇరవై ఏడో తారీఖు ఉదయం పది గంటలకు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఘాట్ దగ్గర ప్రార్థన చేసి అక్కడ నుంచి పదకొండు గంటలకు బయలుదేరి ఆ దారిలో ఉండే అన్నింటిని స్పర్శిస్తూ ప్రజలను పలకరిస్తూ భోజన సమయానికి మధ్యాహ్నం రెండు గంటల సమయానికి ప్రొద్దుటూరుకు చేరుకుంటారు బొద్దుటూరుకి చేరుకొని ఇక్కడ భోజనం చేసి తదనంతరం నాలుగు గంటలకు బస్సు యాత్ర ద్వారా రోడ్ షోను నిర్వహించి నాలుగు గంటలకు పార్టీ నిర్ణయించినటువంటి సభాస్థలికి చేరుకొని ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలను ప్రజలను ఉద్దేశించి ఒక లక్ష మంది జన సమూహాన్ని ఉద్దేశించి ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు నుంచి ఇరవై ఏడో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకు ఇక ఎక్కడ సభాస్థలి ఎక్కడికి చేరుకోవాలా ఏదనేది కూడా పార్టీ పెద్దలు ఈరోజు రేపు ప్రొద్దుటూరుకి వస్తారు వచ్చి గ్రౌండ్ అంతా చూసి ఎక్కడైతే బాగుంటుందని చెప్పి నేను వాళ్ళు కలిసి తిరిగి నిర్ణయించి మళ్ళీ మీకు కానీ ఏడు నియోజకవర్గాల కేడర్కు ప్రజలకు కానీ అధికారులకు కానీ తెలియజేస్తారు ఇడుపులపాయ దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు జరిగే బస్సు యాత్ర ఇరవై ఒక్క రోజుల దాదాపు ఏ వంద సభలుంటే ఈ ఎన్నికల ప్రక్రియలో ప్రచారం అనేది మొదటిది ఇది ఇరవై ఏడో తారీఖు ప్రారంభం ఆ ఇరవై ఏడో తారీఖు ప్రారంభమయ్యే ఆ ప్రారంభంలో మొట్టమొదటి ప్రచార కార్యక్రమం మొట్టమొదటి ప్రచార కార్యక్రమంలో గొప్ప సభ నా నియోజకవర్గమైన ప్రొద్దుటూరులోనే ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయాలని చెప్పడం నేను వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలను నమస్కారాలను తెలియజేస్తాను అపారమైనటువంటి మాపై నమ్మకంతో ఇక్కడ సెంటిమెంట్ ప్రకారం కూడా భావించి సభ కూడా అద్భుతంగా నిర్వహించగలుగుతామనే నమ్మకంతో ప్రొద్దుటూరులో పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశించడం నిజంగా నా పట్ల ఆయనకుండే నమ్మకం ప్రేమ మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు